మాత్రే నమః. నారాయణీ టాక్స్ ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో మన జాతక చక్రంలో తల్లిదండ్రుల్ని ఏ ఏ స్థానాల నుంచి గుర్తించవచ్చు, వారి నుంచి మనకి ఎటువంటి సంతోషాలు, అదేవిధంగా మన నుండి వారికి ఎటువంటి ఇబ్బందులు కానీ సంతోషాలు కానీ వస్తాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సృష్టిలో అన్నిటికంటే చాలా చాలా ప్రధానమైంది అందరూ కూడా అనుకుండేది ఒకటే, ఏంటంటే మన బిడ్డల్ని మనం చాలా చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. వారి యొక్క ప్రతి విషయంలోనూ మనం వారితో ఉండాలి, వారిని సంతోషంగా పెంచాలి, సంతోషంగా ఉంచాలి అనే ఇదే కా ఒక భావంతోనే తల్లిదండ్రులందరూ కూడా ఉంటారు. ఇది సహజ గుణం. అయితే మరి ఇంత మంచి సహజ గుణాన్ని జాతక చక్రం ద్వారా ఎలా చూడాలి అని అంటే గనక, ముందుగా అసలు తల్లికి కారకుడైన గ్రహం ఏమిటి అని చూస్తే గనక చంద్రుడు. మన జాతక చక్రంలో చంద్రుణ్ణి తల్లికి కారకత్వ గ్రహంగా మనకి సూచించబడింది. మరి తండ్రికి తండ్రికి వచ్చేప్పటికి రవి, రవిగ్రహం తండ్రికి కారకత్వ గ్రహంగా సూచించబడింది. మరి వీరిని ఏ ఏ స్థానాల నుంచి మనం చూస్తాం అంటే కనుక, చతుర్థం మాతృస్థానం అయితే నవమం పితృస్థానం. ఈ రెండు స్థానాలు మనకి తల్లి తండ్రి భావాలుగా సూచించబడ్డాయి. ఇంకా వీటిలో ముఖ్యమైన విషయాలు ఏం తెలుసుకోవాలి అనుకుంటే కనుక మనం మనకి చతుర్థ భావం బాగుంటే కనుక, అంటే చతుర్థ స్థానాధిపతి స్వక్షేత్రంలో ఉండడం, అదేవిధంగా ఉచ్చలో ఉండడం, మిత్రక్షేత్రంలో ఉండడం, అంతేకాకుండా చంద్రుడు బలంగా ఉండడం జరిగితే మనకి తల్లి ద్వారా చాలా చాలా సంతోషం, ప్రేమ, అభిమానం అన్నీ కూడా లభిస్తాయి. అదే కాకుండా చంద్రుడు శనితో మాత్రం కలిసి ఉంటే, లేక ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉన్నా, ముఖ్యంగా శనితో కలిసి ఉంటే మాత్రం, కలిసి చతుర్థంలోనే ఉంటే ఆ తల్లికి కొంచెం విపరీతమైన అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది.
మరి తొమ్మిదో స్థానం తొమ్మిదో స్థానం రవిది కాబట్టి, పితృకారకుడు అయ్యారు కాబట్టి తొమ్మిదో స్థానాధిపతి బాగున్నా, తొమ్మిదో స్థానంలో శుభగ్రహం ఉన్నా, తొమ్మిదో స్థానం మీద శుభగ్రహ దృష్టి పడినా మనకి తండ్రి ద్వారా చాలా సంతోషం లభిస్తూ ఉంటుంది. మన నుండి కూడా తండ్రి గారికి చాలా చాలా ఉత్తమమైన ఉన్నతమైన గౌరవం కూడా పెంపొందించబడుతుంది. తొమ్మిదవ స్థానం మనకి ఎప్పుడైనా కూడా బలంగా ఉంటే, ఇందాక చెప్పినట్టుగా స్వక్షేత్రం, మిత్రక్షేత్రం, శుభగ్రహ దృష్టి ఇవన్నీ ఉంటే గనక మనకి మనతో పాటు మన తండ్రి ఎదుగుదలను కూడా మనం చూడగలుగుతాం అన్నమాట. అంతేకాకుండా ఆ దశ అంతర్దశల్లో అంటే తొమ్మిదవ స్థానాధిపతి దశలో లేకపోతే అంతర్దశలో, అదేవిధంగా రవి బలంగా ఉంటే రవి దశలో అంతర్దశలో కూడా తండ్రికి మంచి ఉన్నతి, అభివృద్ధి, ధనము అన్నీ కూడా లభిస్తాయి. అదేవిధంగా పాపగ్రహమై పాపగ్రహయుతి ఇవన్నీ ఉంటే తండ్రికి అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రెండు స్థానాలను బట్టి మనం చూడడం అన్నది సామాన్యంగా జరుగుతుంది. అయితే మరి ఈ స్థానాలు బాగాలేవు, మరి వీటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది అని అనుకుంటే కనుక ఈ చిన్న పరిహారాలు మనం చేసుకోవచ్చు. ఏమిటంటే, చంద్రుడికి సంబంధించి మాతృస్థానానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏర్పడినా కూడా మనము ఎప్పుడూ కూడా సాయంత్రం పూట అంటే చంద్రోదయ సమయంలో మనం చంద్రుడికి నమస్కరించడం, అదేవిధంగా లలితాపారాయణ చేసుకోవడం, ఇంకా వెండి వెండి వస్తువుని మన దగ్గర ఎప్పుడూ ఉంచుకోవడం, వెండి గ్లాసులో నీళ్లు తాగడం, వెండిని ఎక్కువగా ధరిస్తూ ఉండడం, ఇవి చేయడం వల్ల చంద్రుడి వల్ల అదే చతుర్థ భావం వల్ల మాతృస్థానానికి వచ్చిన ఇబ్బందిని మనం కొంచెం వరకు పరిహారం చేసుకోవచ్చు. అదే తొమ్మిదో భావం రవికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, వాటిని మనం చిన్న పరిహారంలో ఏమేం చేసుకోవచ్చు అంటే, మనం ఉదయం పూట సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం వదలడం, అంతేకాకుండా మనకి రోజు కూడా ఆదిత్య హృదయ పారాయణ చేయడం, గోధుమలు దానం కింద ఇచ్చుకోవడం, ఎరుపు రంగు వస్తువుల్ని అంటే ఎర్రటి కర్చీఫ్ కానీ ఏదైనా సరే మన వద్ద ఉంచుకోవడం, తండ్రితో ఎక్కువ వైరం ఎప్పుడు పెట్టుకోకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటే కొంతవరకు మనకి ఆ దోష ప్రభావం అన్నది తగ్గే అవకాశం ఉంటుంది. మనం పూర్తిగా జాతక చక్రం పరిశీలన చేయించుకొని ఇంకా ఏమైనా పరిహారాలు, దోష పరిహారాలు, శాంతులు, జపాలు, హోమాలు ఏమైనా ఉంటే కనుక ఎవరి శక్తిని బట్టి వారు చేయించుకోవచ్చు. జనరల్గా మాత్రం అందరూ చేసుకోగలిగిన చిన్న పరిహారాలు ఇందులో చెప్పడం జరిగింది. ఈ ఛానల్లో ఇంకా చాలా మంచి మంచి విషయాలపై వీడియోలు ఉన్నాయి. వీలైతే అన్నీ చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహం ఉంటే కనుక ఈ వీడియోలో మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః.